ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 17 వచనాన్ని చదువుకుందాం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ప్రియులారా, నవ్వులేని జీవితాన్ని జీవించేవారు అనేక మంది ఉన్నారు ఈ లోకంలో. ఎందుకంటే వారి జీవితం అంతా విషాదముతో, విచారముతో నిండిపోయినప్పుడు వారికి నవ్వుకు చోటు లేదు. శారా జీవితం కూడా ఒకప్పుడు అలాగే ఉండేది. సంవత్సరాలు పైబడిపోయినాయి, కానీ ఆమె గుడ్రాలుగా ఉండిపోయింది. దేవుడు కూడా వాగ్దానం చేసి 25 ఏళ్ళు గడిచిపోయాయి. ఆ వాగ్దాన నెరవేర్పు ఇంకా చోటు చేసుకోలేదు. అలాంటి పరిస్థితుల్లో హాగరు ఆమె కుటుంబంలోనికి వచ్చింది. హాగరు ఈమెను హేళన చేసి నీచురాలుగా చూస్తుంటే ఆ వేదన భరించలేకపోయింది. అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఆమెకు నవ్వు కలుగు చేశాడు. అదే విషయాన్ని శారా చెప్తోంది. ఆదికాండం 21 అధ్యాయం 6వ వచనం, దేవుడు నాకు నవ్వు కలుగు చేసెను, వినువారెల్లా నా విషయమై నవ్వుదురనెను. ప్రియులారా, దుఃఖమును తీసివేసి నవ్వునిచ్చే దేవుడు మన దేవుడు. చాలా సంవత్సరాల క్రితం నేను నవ్వుతా I smile అనే పాటతో గాయకుడు రస్లీ ప్రపంచం ముందుకొచ్చాడు. అతడు పాడిన I smile అనే ఆ పాటలో యేసు ప్రభు అతని జీవితాన్ని ఎలా మార్చాడో వివరించాడు. I smile when I think about the way you turn my life around అంటూ ప్రభు అతని జీవితాన్ని మార్చిన విధానాన్ని అతడు పాడాడు. అంతేకాదు, ప్రభు అతని జీవితంలో చేసిన అద్భుతములను బట్టి నేను నవ్వుతా అంటూ ప్రకటించాడు. Cause you have turn all my grey skies to the brightest blue అంటూ తన జీవితంలోని గోధుమ రంగు ఆకాశాన్ని ప్రకాశవంతమైన నీలాకాశంగా మార్చిన నిన్ను బట్టి నేను ఆనందముతో నవ్వుతాను అంటూ ప్రభువును స్తుతించాడు రస్లీ. ప్రియులారా, 17 ఏళ్ల ప్రాయములోనే మద్యపానము, మాదక ద్రవ్యాలు సేవించటం వంటి వ్యసనాలతో నిండిపోయాడు రస్లీ. అతని జీవితం అంతా విసుగు, ప్రయాసలతో నిండిపోయింది. అతని జీవితం అంతా తాను తెచ్చిపెట్టుకున్న కష్టాలు, నిస్పృహలతో నిండి ఉన్న సమయములో నేను పొందలేను, తృప్తి లేదు అనే ఒక పాటను విన్నప్పుడు ఆ పాట తన జీవితాన్ని వర్ణిస్తుందని గుర్తించాడు. ఆ 2 రోజులకే అతని స్నేహితులలో ఒకరు అతన్ని సంఘ ఆరాధనకు ఆహ్వానించాడు. ఆ సంఘ ఆరాధనలో పాల్గొన్న తరువాత నిజమైన సంతృప్తిని యేసు ద్వారానే కనుగొనగలమని రస్లీ గ్రహించి ప్రభు అయిన యేసును తన సొంత రక్షకుడిగా అంగీకరించాడు. ఆ వెను వెంటనే రస్లీ ఏమి చేశాడో తెలుసా? తన కారు దగ్గరికి వెళ్ళాడు. అతడు అమ్ముతున్న మత్తు మందులతో నిండి ఉన్న ఆ మురికి సంచి ఆ కారు డిక్కీలోంచి బయటికి తీశాడు. ఇక ఇది నాకు అక్కరలేదనుకొని దానిని విసిరి పారేశాడు. ఆ రోజు నుండి దేవుడు అతని జీవితాన్ని అద్భుతంగా మార్చివేశాడు. అతనిలోని నిరాశ నిస్పృహలన్నీ ఎగిరిపోయాయి. అతడు ఒక నూతన సృష్టిగా మారాడు. ప్రియులారా, చదవబడిన లేఖన భాగంలో ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇవిగో క్రొత్తవాయెను. ఈ మాటలు వింటున్న ప్రియ స్నేహితుడా, సోదరి, మీ జీవితాల్లో ఉన్న కష్టాలను బట్టి, మీరు అనుభవిస్తున్న రోగములు, నిందలను బట్టి, లేక మీరున్న పేదరికపు స్థితిని బట్టి నవ్వు లేకుండా ఉన్నారా? యేసుక్రీస్తు మీకు నవ్వును కలుగుచే దేవుడై ఉన్నాడు. యేసునందు విశ్వాసం ఉంచండి. షారా జీవితానికి నవ్వునిచ్చిన దేవుడు మీ జీవితానికి కూడా నవ్వునిచ్చి మీ ముఖాన్ని ఆయన ప్రకాశింపచేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు అనేక మంది జీవితాల్లో నవ్వు లేదు. వారి జీవితంలో పేరుకుపోయిన పాపపు ప్రవృత్తి వల్ల నవ్వు లేదు. మీరు వారి జీవితంలోనికి ప్రవేశించి వారి జీవితంలో నుండి పాపపు చీకట్లను వెళ్ళగొట్టి ఆనందాన్ని అనుగ్రహించి వారికి నవ్వు దయచేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.